Praise lord. Sorry, మరి మరొకసారి లైవ్లోకి వచ్చాను. ఎందుకనంటే ఆ యొక్క పాస్టర్ గారు మరి లైన్లోకి వచ్చాడండి. మరి సారీ, నన్ను క్షమించండి, నా యొక్క మొబైలు స్విచ్ ఆఫ్ అయింది, నన్ను క్షమించండి అని చెప్పేసి ఆయన ఫోన్ చేశారు. సరే అయితే ఆయన గారికే ఫోన్ చేద్దాము, ఫోన్ చేసి మాట్లాడదాం మరి ఏమైంది, ఏంది సంఘటన ఏంటి అనేది. పాస్టర్ జీ ప్రైజ్ లార్డ్, జై మసీకి.
जय मसीह, जय मसीह पास्टर
हाँ पास्टर जी, तो मैं वेणु जोसेफ जो, जोसेफ बात कर रहा हूँ पास्टर जी।
जी। जी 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 जी
हाँ तो ये एक बात मैं आपसे पूछना चाहता हूँ पास्टर जी।
जी ब्रदर।
आ, आपका नाम Prem Sagar है ना?
हाँ, Prem Sagar मेरा नाम है। मैं Chhattisgarh में बस्तर में रहते हैं मैं, और डिस्ट्रिक्ट का नाम नेम है नारायणपुर।
ओ नारायणपुर, ठीक है ठीक है ठीक है ठीक है। अभी अभी मैं मतलब अजय बाबू का वीडियो से हमको पता चल गया कि आपका मैडम आए थे उधर तेईस में, ट्वेंटी ट्वेंटी थ्री में, और वो भी बोल हाँ तेईस में, और वो बोल हाँ वो वो बोल रहा था आपको जेल से बाहर निकालने के लिए पचास हजार दिया बोल के बोल रहा था।
जी आई थी उधर। जी तेईस में।
क्या ये ये बात सही है क्या?
नहीं नहीं नहीं, पचास हजार दिया नहीं, वो पच्चीस हजार रुपया दिया बस, उसके बाद दिया नहीं है।
हाँ हाँ
पच्चीस हजार मेरे मिसेस को अभी भी मैं पूछा है, पच्चीस हजार रुपये दिया है ऐसी बोलकर मैं मेरे मिसेस बताया है।
हाँ ఓ అంటే యా చూడండి ప్రజలారా, ఇదిగో ఈ యొక్క Prem Sagar గారే ఆయన నోటి నుండే వారి యొక్క భార్య గారు చెప్పారని చెప్పేసి ఆయన గారు కూడా చెప్తున్నారు. యాభై వేలు అయితే ఇవ్వలేదు కానీ పది ఇరవై ఐదు వేలు ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. ఆ ఇరవై ఐదు వేల్లో కూడా ఎంతో కట్ కట్ చేశారంట, కట్ అయినాయి అనంట. అయితే ఇతను మరి ఏదైతే అజయ్ బాబు ఈ యొక్క యర్రప్ప స్వామి చెప్తున్న మాటలు ఏంటనంటే, మరి నాకు నేను యాభై వేలు ఇచ్చేసానని చెప్పేసి అంటున్నాడు. మరి ఇంకొక విషయాన్ని మీకు అడుగుతున్నాను. మరి पास्टर जी, उसका बाद में आपको और पच्चीस हजार दे दिया है क्या?
नहीं, उसके बाद में और दिया नहीं मेरे को। पच्चीस हजार रुपये दिया, मैं जेल में था, मेरे मिसेस को बुला के उधर दिया।
हाँ हाँ
और क्या क्या वीडियो बनाकर वो कर रहा है अब वो तो सब जानते हैं उसको।
हाँ
आ, तो उसके बाद दिया नहीं। और इधर से फोन जब भी मैं करता हूँ तो उठाता भी नहीं है। और वो काकीनाडा से
एक मिनट एक मिनट, मैं ट्रांसलेट कर रहा हूँ मैं ट्रांसलेट कर रहा हूँ एक మినిట్ ఏ మినిట్.
जी
ఎప్పుడైతే ఆ యొక్క జైల్లో ఉన్నాడో అప్పుడంట వారి భార్య గారిని పిలిచి ఇరవై ఐదు వేలు ఇచ్చాడని చెప్పేసి అంటున్నారు, దాంట్లో కొంత కట్ చేశారని చెప్పేసి అని అంటున్నాడు. అదే రీతిగా నేను జైలు నుండి వచ్చిన తర్వాత నేను ఎన్నోసార్లు మేము ఫోన్ చేసాం, కానీ మా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, రిసీవ్ చేసుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు చేసినా కూడా మా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదనండి. మరి మా పేరు మీద అతను గారు ఎన్నో వీడియోలు చేశాడంట, మాకు చాలామంది చెప్పారని చెప్పేసి అంటున్నాడు. బోలియే పాస్టర్ జావరు.
और
और क्या उस समय में मैं, मैं जेल में था और यही समय में हुआ, पच्चीस हजार दिया बोल रहे हैं।
हाँ हाँ
और उस दिन भी काकीनाडा से वो अरेस्ट हुआ था पास्टर लोग, उसको वो मेरे को फोन किया तो मैं जाकर उधर वकील भेजा और वो सारे लोग पास्टर लोग को वकील के द्वारा मैं निकाल दिया।
ఓకే,
लेकिन उसके बारे में भी कुछ हेल्प किया नहीं, कुछ नहीं, फोन करने से भी उठाता नहीं है वो पुलिस वालों को।
ఏక్ మినిట్ ఏక్ మినిట్ ఏక్ మినిట్ ఏక్ మినిట్ పాస్టర్ జీ.
जी जी
ఓ కాకినాడ నుండి ఎవరైతే మరి సహోదరులు అరెస్ట్ అయ్యారో వారి విషయంలో కూడానంట ఈ పాస్టర్ గారికి ఫోన్ చేశాడంట ఆ ఎర్రప్ప స్వామి అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు ఫోన్ చేసి, ప్రేమ్ సాగర్ గారు మీరు వకీల్ని అంటే లాయర్ని పట్టుకొని అదే రీతికి పెద్ద మనుషులను పట్టుకొని వెళ్ళి ఆ యొక్క జైల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని బయటికి తీసుకుని రండి, నేను మీకు డబ్బులు ఇస్తాను, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని అతను గారు ప్రగల్భాలు పలుకుతాడు కదా, ఆ రీతి గట్టి గట్టిగా బేస్ వాయిస్తో పలికాడంట. పలికిన తర్వాత ఇతను ఏం చేశాడంటే వకీల్ దగ్గరికి వెళ్ళి అంటే లాయర్ దగ్గరికి వెళ్ళి అందరితో మాట్లాడి డబ్బులు ఎక్కడైతే కట్టాలో అక్కడ కట్టేసి నేను వాళ్ళని బయటికి తీసుకుని వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తున్నా కానీ నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి అని అంటున్నాడు. కోన్ కోన్ రిసీవ్ నహీ కియా ఆప్కా ఫోన్ కో?
तो Ajay Babu कुछ फोन को रिसिप्ट नहीं करता है, कभी भी फोन इधर करने से भी उठाता नहीं है वो।
ఓకే.
और हमारे बारे में वीडियो बनाता है कि हम उसको मदद कर रहे हैं, सागर पास्टर को ऐसे ऐसे बोल रहे हैं। वो कुछ मदद किया नहीं, मैं जेल में था, पच्चीस हजार वही मदद किया और उसके बाद मदद किया नहीं है। वो जितने भी वीडियो बना रहा है वो सब झूठ बात है।
ఏదైతే ఆ యొక్క వీడియోలు చెప్తున్నాడో వీడియోలు అంతా చెప్తున్నాడో అంతా కూడా అబద్ధమేనండి అని చెప్పేసి ఇతను గారే చెప్తున్నారు. ఏదైతే ప్రేమ్ సాగర్ గారు ఉన్నారో ఆయన గారే చెప్తున్నారు. और एक बात भी आपको मैं पूछ रहा हूँ पास्टर जी, ये Chhattisgarh Chhattisgarh जो Chhattisgarh में बस्तर जिला का बेड़ा बोदल जो गांव है ना, नंगूर गांव,
जी हम्म जी नगुर, हाँ नागपुर, हाँ।
नगुर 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 का गांव, वहां पर एक औरती को मारपीट किया है, उसका अभी हॉस्पिटल में है बोल के आज भी वीडियो बनाया और सुबह में भी वीडियो बना के उसके सपोर्ट करना है। अभी वो बहुत तकलीफ में है, हॉस्पिटल में है, उसको बहुत सीरियस में है बोल के वो लड़की का मतलब औरती का बारे में ये वीडियो कर रहे हैं, ये क्या सही है नहीं है?
ये वो जो लेडीज है वो विश्वासी विश्वासी लेडीज है, वो धर्मांतरण के नाम से उसको वो पेट में लात मारा है वहाँ गांव का सरपंच लोग, और उसका पेट के अंदर में बच्चा खत्म हो गया।
हाँ हाँ ओके हाँ हाँ
वो वो तो पिछले साल पिछले महीने का है, दिसंबर का अट्ठाईस था, ट्वेंटी एट डेट।
ఓ ఆ సంఘటన ఆ సంఘటన అంట రెండు వేల ఇరవై నాలుగులోని డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున సంఘటన అంట.
वो हाँ,
అయితే దాన్ని ఇప్పుడు ఇతను కొత్తగా సృష్టించి దాన్ని అభి ఓ ఔరతి హాస్పిటల్ మే క్యా పాస్టర్ జీ?
वो हॉस्पिटल में अभी नहीं है, वो घर में है।
ఆమె గారు ఇప్పుడు హాస్పిటల్లో లేదండి, ఇంటి దగ్గరే ఉందని చెప్పేసి అంటున్నారు ఇది సేవకులు. तो अभी हॉस्पिटल में नहीं है तो ये वीडियो कर रहे हॉस्पिटल में है, हम लोग मदद करना है बोल के बोल रहे हैं, ये इसको आप क्या बोलेगा?
वो सब झूठ बात, सब झूठ बात है, गलत है। वो वो लेडीज घर में है, विश्वासी लेडीज घर में है और उसके लिए कोई भी एक रुपया का भी कोई मदद किया नहीं है उधर से।
చూడండి, ఇప్పుడు హాస్పిటల్లోనంట ఏదైతే బస్తర్ జిల్లాలోని బడే బోదోల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నంగూరు గ్రామం అని చెప్పేసి ఆ వీడియో చేశాడో అజయ్ బాబు గారు, అక్కడ ఇప్పుడైతే ఆ యొక్క హాస్పిటల్లోనే ఆ స్త్రీ లేదంట, ఇంటి దగ్గరే ఉందంట, మంచిగానే ఉందంట. అయితే అదంతా ఆయన చెప్పేదంతా కూడా అబద్ధమేనండి. ఇప్పుడు ఆమె పేరు చెప్పుకొని వీడియో చేసి డబ్బుల కోసం ఆయన ఆ వీడియో చేస్తున్నాడని దేవుని యొక్క సేవకులు చెప్తున్నాడు. పాస్టర్ జీ, ఆప్కా ఆప్కా విషయం మే భీ ఆప్ బోల్ దీజియే, जेल से बाहर आने का बाद में आपका परिस्थिति कैसे है, कौन कौन मदद किया है आपको, क्योंकि इतना बार आपका बारे में भी ये वीडियो करके बहुत पैसा मांगे थे लोगों को, क्या वो सहयोग किया है नहीं किया?
मैं बता रहा हूँ, मैं जब जेल में था उस समय में मेरा मिसेस के पास में जो भी गले का जो मंगलसूत्र है, चैन है और कुछ पट्टी का है, वो सब जो जेवर है वो मैरिज के समय में दिया था उसको मम्मी पापा, वो, वो सबको सेल करके, उसको सेल करके बेल लगाया बिलासपुर में, उसके दो लाख रुपया खर्चा हो गया हमारा।
ओके, ఓకే, చూడండి అండి, ఆయన గారు చెప్తున్న మాట ఏంటనంటే, ఏక్ మినిట్ పాస్టర్ జీ మేము బతానే దీజియే.
और बहुत अभी परिस्थिति ठीक नहीं है अभी।
ఆయన గారు చెప్తున్న మాట ఏంటనంటే, పోలీస్ స్టేషన్ నుండి జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత మా స్థితి అంతా కూడా చాలా కఠినంగా ఉందండి, చాలా దీనంగా ఉంది.
जी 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 जी
అప్పుడు నేనేం చేశానంటే మా యొక్క పెళ్లిలో వివాహంలో ఏదైతే నా యొక్క భార్యకి చెవులీలు అదే రీతిగా మంగళసూత్రం ఉన్నదో దాన్ని మేము తాకట్టు పెట్టి మేము డబ్బులు తెచ్చుకొని మేము మా యొక్క పోషణను మేము కొనసాగించామని చెప్పేసి దేవుని యొక్క సేవకులు అంటున్నారు. అదే రీతిగా మాకు ఎక్కడి నుండి కూడా ఈ అజయ్ బాబు ఎర్రప్ప స్వామి ఏది కూడా మాకు సహాయం చేయలేదు, మాకు ఏది కూడా పంపించలేదు. మరి మేము అలాగా చాలా ఇబ్బందులతోనే మేము జీవిస్తున్నామని చెప్పేసి సేవకులు అంటున్నారు. ఆరు ఆరు బతాయియే.
अभी हमारा घर का आर्थिक स्थिति ठीक नहीं है और बहुत कुछ कमी है, घर भी बनाने नहीं पाया हम लोग और बहुत परिस्थिति खराब है अभी। और मेरा बेटी अभी कॉलेज में, नर्सिंग कॉलेज में उसको हम लोग भर्ती किए है, उसका फीस एक लाख पंद्रह हजार का है, ये एक वर्ष का एक लाख पंद्रह हजार है।
ఓకే,
अभी हम लोग प्रार्थना कर रहे हैं, चार साल का कोर्स है,
ఆహా,
जी, चार साल का कोर्स है, अभी हमारे पास में पैसा नहीं है, इसलिए आप प्रार्थना कीजिए।
ठीक है, जरूर जरूर प्रार्थना करेंगे, लेकिन मैं एक बात आपको भी बोल रहा हूँ ना, क्योंकि आप लोग का नाम से ये आदमी इतना इतना बात करके हम लोग उसको उतना किया है, ये किया है, वो किया है बोल के वो बोल रहा है, तो इस इसी वजह से मैं आपको लगाया हूँ कॉल, ठीक है ना।
जी
और एक बात मैं आपको पूछ रहा हूँ कि ये क्या सची में है क्या उधर Chhattisgarh में पास्टर लोगों को ये अडॉप्ट दत्तक किया है, अडॉप्शन करके हर महीना पैसा दे रहे बोल के बोल रहे हैं, ये कहीं सही है क्या?
जी जी। नहीं नहीं, वो सब झूठ बात है, कोई सपोर्ट नहीं देता है। वो जितना भी वीडियो बना रहा है वो सागर पास्टर को सपोर्ट कर रहा है, उधर का पास्टर लोग को, बस्तर जिला के लोगों को मैं सपोर्ट कर रहा है बोल रहा है, वो सब झूठ बात है।
చూడండి ప్రజలారా, ఆయన నోటి నుండే చెప్తున్నారు, ఆయన గారే చెప్తున్నారు. ఏంటంటే Chhattisgarhలో ఉన్న పాస్టర్లకు మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు కదా, అదంతా కూడా అబద్ధమేనండి. ఇక్కడ పాస్టర్లకు ఎవరికి చెప్ప చేయట్లేదు. మరి మా నాకు సాగర్ గారు అనేటి నేను నాకు కూడా ఏం చేయట్లేదు, అతను ఇంతవరకు ఏం చేయలేదు, అంతా కూడా అబద్ధమే, మోసమే అని చెప్పేసి అంటున్నారు. ओके, और और अभी तो अभी तक आप लोग को कुछ पैसा नहीं दिया है ना वो अजय बाबू,
हाँ, नहीं नहीं दिया है,
उसका बाद में उसका बाद में अभी तक कुछ पैसा नहीं दिया है। तो చూడండి
अभी तक कुछ पैसा नहीं दिया। वो फोन उठाता नहीं है तो क्या पैसा देगा वो।
చూడండి మరి ఆయన గారు మా ఫోనే రిసీవ్ చేసుకోవట్లేదు, మరి ఎలా డబ్బులు ఇస్తాడండి మాకు అని చెప్పేసి అంటున్నారు. ఇంతవరకు మాకు ఆ యొక్క ఏదైతే మా మా యొక్క భార్య గారు వచ్చారో అక్కడికి ఇంటర్వ్యూలో ఉన్నారో అప్పుడు ఇచ్చిన డబ్బులే తప్ప ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పేసి అంటున్నాడు. చూడండి ప్రజల, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎమోషనల్గా ఆయన ఎంత ఎంత మ్యానిపులేట్ చేస్తూ మాట్లాడి మరి ప్రజలను భ్రమపరుస్తున్నాడో ఒక్కసారి మీరు ఆలోచించండి. చూడండి, ఆధారం మీకు చూపించాను. ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎవరో కాదు, ఇగో ప్రేమ్ సాగర్ గారు, వారి కుటుంబం, ఇగో ఈ యొక్క సిస్టర్ గారే అక్కడికి వచ్చింది. అయితే మీకు ఆయన గారి నెంబర్ మీకు చెప్తున్నాను, మీరు ఎవరైనా అరే అడగాలనుకుంటే కనుక, ఏదైనా సహాయం చేయాలనుకుంటే కనుక ఆయన గారికి మీరు డైరెక్ట్గా చేసుకోవచ్చు, కనుక్కోవచ్చు, ఏ విషయానైనా మీరు చెప్పుకోవచ్చు. అయితే ఆయన గారు, पास्टर जी मैं आपका नंबर ये लोग को दे रहा हूँ, देने के लिए कुछ नहीं है ना, मतलब क्या बोलते हैं, कुछ प्रॉब्लम नहीं है ना?
नहीं नहीं, प्रॉब्लम नहीं है, वो लोग तो आपके लोग हैं, प्रभु के लोग हैं, <coughs> तो कोई प्रॉब्लम नहीं है।
हाँ
प्रार्थना करने के लिए बोलिए, हमारी आर्थिक स्थिति ठीक नहीं है।
हाँ ठीक ठीक है ठीक है, मैं आपका नंबर दे रहा हूँ ना, अभी बता रहा हूँ वो लोग को, ठीक है।
तो
ఒకసారి మీరు అందరు కూడా ఈ నెంబర్ని కూడా మీరు సేవ్ చేసుకోండి, seven four eight nine eight zero six five nine zero. ఇతని గారి పేరు ప్రేమ్ సాగర్ గారు. మరొకసారి నేను చెప్తున్నాను, నెంబర్ వేసుకోనండి. మరి నేను ఈ లైవ్లో మాట్లాడే మాటలు ఇవన్నీ కూడా ఇది సత్యం. మీరు కావాలంటే ఆయన గారిని కూడా అడుకో అడగొచ్చు.
మరొకసారి నెంబర్ చెబుతున్నాను, seven four eight nine eight zero six five nine zero. Prem Sagar గారు. అదే రీతిగా మరి Chhattisgarhలోని ఇతను గారు గొప్ప పరిచర్య చేస్తున్నారు. ఏదైతే మరి మతోన్మాదులు ఇతని గారిని మత మార్పిడి చేస్తున్నామనే కేసు అయితే ఏదైతే పెట్టారో ఇప్పుడు కూడా అతని గారు ఆ ఒక ఫేస్ని అంటే కోర్టులు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అభీ భీ ఆప్ కోర్టు మే జా రహే నా ఓ కేసు కా వజह సే?
वो अभी हमेशा हर महीना पेशी चल रहा है, वकील को भी देना पड़ता है, हजार दो हजार ऐसी देना पड़ता है।
చూడండి, ప్రతి నెల కూడా నేను వెళ్తున్నానండి ఆ యొక్క వకీల్కి అనగా ఆ యొక్క లాయర్ గారికి వెయ్యి రూపాయలు రెండు వేలు అట్ట ఇచ్చుకుంటా వెళ్తూనే ఉన్నాను.
ओ
ఇప్పటికీ కూడా ఆ కేసు మా మీదే ఉన్నది, అంటే ఆ కేసు ఆన్లోనే ఉన్నది, జరుగుతూనే ఉందని చెప్పేసి అంటున్నారు. దయతో మరి ఈ విషయాన్ని మీరు గ్రహించండి. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి, ఎందుకంటే సత్యం ఇది. సత్యం ఏదైతే పాస్టర్ గారు ఉన్నారో ప్రేమ్ సాగర్ గారు, ఆయన గారే చెప్తున్నారు. ఆయన గారి నెంబర్ మీకు చెప్పాను ఆల్రెడీ, మీరు సేవ్ చేసుకోండి, ఫోన్ చేయండి. ఈ యథార్థమైనటువంటి సంఘటన అందరూ కూడా గుర్తించాలి, గ్రహించాలి. ఎందుకనంటే ఇలాంటి మోసపూరితమైనటువంటి అబద్ధాలు చెప్పే ఈ వ్యక్తిని ఎవ్వరు కూడా, క్రైస్తవులు ఎవరు కూడా నమ్మొద్దు. ఎందుకంటే మతోన్మాదులు మతోన్మాదులు అంటున్నాడు కదా హిందువుల్ని, హిందువుల్లో ఉన్నటువంటి మత పిచ్చి ఎక్కిన వారు ఉన్నారు కదా వాళ్ళని. అయితే ఇతను క్రిస్టియన్లోని ఈ యొక్క మతోన్మాద వేషం వేసుకున్నటువంటి వ్యక్తిగా మీరు అందరూ కూడా గుర్తిస్తారని, మరి ఇతను చేసే ఈ యొక్క మాయలో ఏదైతే అబద్ధాలు ఏదైతే ఉన్నాయో అటన్నిటి నుండి కూడా మీరు దూరంగా ఉండి దేవుని యొక్క కాపుదల మీకు తోడుగా ఉండునట్లుగా మీరు కొంచెం జర జాగ్రత్తగా ఉంటారని ప్రభుపేట కోరుతూ నా మాటలు నేను ముగిస్తున్నాను. పాస్టర్ జీ, मैं आपका नंबर भी मैं दे दिया हूँ, अगर कोई भी कॉल करेगा तो बात कीजिएगा, ठीक है ना?
जरूर जरूर जरूर।
बात कीजिएगा, वो लोग ప్రార్థన भी करेगा. అందరూ ప్రార్థన చేయండి పాస్టర్ ప్రేమ్ సాగర్ గారి వారి కుటుంబం కొరకు, వారి యొక్క ఫ్యామిలీ ఇదనమాట, సిస్టరు, అదే రీతిగా వాళ్ళ బాబు పాప, వారు నర్సింగ్ కూడా చేస్తున్నారు. అయితే కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయనంట. మరి అవన్నీ కూడా చెప్పుకొని మరి వారు బాధపడటం కాదు కాదు కానీ మరి వీళ్ళ పేరు చెప్పుకొని సంపాదిస్తున్నటువంటి ఆ వ్యక్తిని మీరు ఒకసారి ఆలోచించండి. మరి వారి నెంబర్ ఉన్నది కనుక ఈ వీడియోలోనే చెప్పాను. మరి డిస్ప్లే చేయడానికి కొంచెం నాకు అంత తెలియదు కనుక మీరే ఆ నెంబర్ని మరొకసారి బ్యాక్కి వెళ్ళేసి ఆయన గారి నెంబర్ చూసుకోనండి. అదే రీతిగా ఆయనతో మాట్లాడండి. ఈ విషయాలన్నీ కూడా ఇది స్టార్టింగే, ఇంకా ఉన్నవి విషయాలు మీకు చూపిస్తాను విత్ ఆధారాలతో, విత్ ఫొటోస్తో, విత్ వీడియోస్తో, విత్ వాయిస్ కాల్స్తో మీకు ఆధారాలతో చూపిస్తాను. మీరు చూస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి. May God bless you all. Thank you, thank you so much pastor ji. Thank you, आपको बहुत बहुत धन्यवाद।
हाँ ठीक है, thank you brother.
Thank you, thank you pastor ji.
मेरा हाँ मेरा मेरे बेटे के लिए प्रा, प्रार्थना करवाइए आप।
जय हाँ आ, मतलब मैं बोल दिया हूँ, सबको बोल दी, बता दिया हूँ। आपका बेटी के लिए भी, आपका उसका नर्सिंग के लिए भी वो लोग प्रार्थना करेगा। अगर कोई भी आपको फोन करेगा तो थोड़ा बात कीजिएगा ना, ठीक है?
जरूर जरूर।
हाँ
अच्छा, मेरा टेस्टिमनी है, मैं आप ये इसमें आपका ये नंबर में डाल दूंगा क्या टेस्टिमनी को?
हाँ, डाल दीजिए डाल दीजिए, मैं मतलब क्या बोलते हैं, मैं पब्लिश करूँगा।
जी जी जी
हम्म कोई दिक्कत नहीं है, ठीक है ना पास्टर जी?
जी जी, thank you.
ठीक है, thank you pastor जी, जय मसीह की। सॉरी आपको डिस्टर्ब किया हूँ मैं।
नहीं नहीं नहीं, वो, वो मेरे लिए आप प्रार्थना कर रहे हैं तो इसलिए कोई ये नहीं है। अच्छा है।
ठीक है पास्टर जी, राइट, thank you, जय मसीह की।
ये नंबर आपका है ना?
आ, मेरा भाई का है।
आ, सिस्टर का है,
चलिए चलिए, आ, मेरा भाई का मेरा भाई का है।
ब्रदर का है ना?
हाँ हाँ हाँ,
अच्छा।
ठीक है पास्टर जी, thank you ना, जय मसीह की। Praise Lord, praise Lord. చూశారు కదా, విన్నారు కదా, ప్రేమ్ సాగర్ గారు మరి లైవ్లోకి వచ్చి ఆ విషయాలన్నీ కూడా చెప్పారు. ఈ వీడియోని షేర్ చేయండి అందరికీ, సత్యాన్ని అందరికీ కూడా చేరే వరకు కూడా మనం షేర్ చేద్దాం. అదే రీతిగా ఆ యొక్క ఏదైతే ముఠా ఉందో, దొంగల ముఠా ఉందో, ఆ ముఠా నుండి మనం దూరంగా దేవుడు ప్రొటెక్ట్ చేసినట్లుగా మనం కూడా తెలివిగా కొద్దిగా దైవికంగా దేవుని యొక్క శక్తితో మనందరం కూడా మెలుగుదామని ప్రభుపేట మిమ్మల్ని కోరుతూ, మేము మీ కొరకు ప్రార్థిస్తున్నటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఉన్నాను కనుక క్రైస్తవ్యం కొరకు మరి మనం మాటలు చెప్పటం కాదండి, చేతల క్రియల్లో చేయాలి. అప్పుడే దేవుడు ఏం చేస్తాడనంటే అందరిని కూడా ప్రొటెక్ట్ చేస్తాడు. మాటలు చెప్పినంత మాత్రాన అవ్వదు, క్రియలు కూడా ఉండాలి. అందుకని ప్రార్థన చేస్తున్నాం. అదే రీతిగా ఎక్కడైనా జరిగినప్పుడు మేము మా మా యొక్క ప్రసెన్స్ ఉంటుంది, మేము చేస్తూనే ఉన్నాం, అవన్నీ కూడా చూపిస్తూనే ఉన్నాను నా యూట్యూబ్ ఛానల్ కానీ మరి సోషల్ మీడియా వాట్సాప్లో కానీ చెప్తూనే ఉన్నాను. అయితే ఏదేమైనప్పటికీ దేవుడు మిమ్మల్ని అందరినీ కాపాడాలని, ఆ యొక్క మాయల నుండి ఏదైతే సాములు ఉంటారో, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి సాములు ఎవరైతే ఉంటారో, ధనాన్ని సమరు సమకూర్చుకునే సాముల నుండి దేవుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలని, మీకు మీరు కూడా ఆలోచించి ఎవరు మంచోళ్ళు ఏందనేది కూడా తెలుసుకుంటారని దేవుడు మీ అలాంటి కృప, అలాంటి ధన్యత మీ అందరికి ఇచ్చినట్లుగా may God bless you all. Thank you, thank you so much. నేను మీ బ్రదర్ వేణు జోసెఫ్ని. Thank you అండి, అందరికీ వందనాలు.